అవునండి, jani master విషయం కొంత బాధగానే ఉందండి. పాపం అతనికి ఒక మంచి డ్యాన్సర్, అద్భుతమైన డ్యాన్సర్, నిజంగా చాలా సినిమాలకి డ్యాన్స్ కంపోజ్ అదరగొట్టేశాడు. ఇతను వేసే కొన్ని స్టెప్స్ మిగతా ఏ కొరియోగ్రాఫర్ కూడా వేయలేడేమో అన్నంతగా. అంటే ఇతను చిన్నప్పటి నుంచి ఆ డ్యాన్స్ అంటే ఆ ప్రేమ, అభిమానం, దాంతో అందులో బాగా ఆరితేరాడు. మరి అటువంటి వ్యక్తి తన అసిస్టెంట్ పెట్టినటువంటి ఒక కంప్లైంట్ తోటి తన జీవితం తారుమారైపోయింది. తారుమారైపోయింది. ఎంత తారుమారు అంటే కష్టపడి సాధించుకున్నటువంటి జాతీయ అవార్డు కూడా రద్దయిపోయే పరిస్థితి వచ్చేసింది. మరి ఇటువంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు జానీ మాస్టర్కి. తన కష్టానికి తగ్గ ఫలితం భారత ప్రభుత్వం ఇవ్వనుంది రేపు 8వ తారీఖున. ఢిల్లీలో అవార్డు అందుకోవాలని చెప్పేసి నాకు బెయిల్ కావాలని తను పిటిషన్ పెట్టుకుంటే కొంతమంది సెంట్రల్కి ఇతని మీద కంప్లైంట్ పెట్టారు, జాతీయ అవార్డుని ఇతన్ని రద్దు చేయండి అని చెప్పేసి. వాళ్ళు దాన్ని పరిగణలో తీసుకున్నారు, ఆ అవార్డు కూడా రద్దు అయిపోతుంది. చూసారా, ఒక అమ్మాయి విషయానికి వచ్చేసరికి అతను పడిన కష్టం, అతని టాలెంట్, అతని నిజాయితీ మొత్తం అంతా కూడా గంగపాలైపోయింది, కొట్టుకుపోయింది. తుఫాన్లో పంట పొలం అంతా మునిగిపోయినట్టు కొట్టుకుపోయినట్టుగా ఈ jani master జీవితం కొట్టుకుపోయినట్టే లెక్క. నిజంగా ఇతనికి కేసు రాకుండా ఉంటే, ఈ జాతీయ అవార్డు తీసుకుని ఉంటే ఈ రోజున అతను పాన్ ఇండియా లెవెల్లోనే మంచి కొరియోగ్రాఫర్ అవుతాడు. టాలీవుడ్డే కాదు, బాలీవుడ్డే కాదు, హాలీవుడ్డే కాదు, మంచి కొరియోగ్రాఫర్గా మంచి మంచి అగ్ర హీరోలకి డ్యాన్స్ అందిస్తూ ఓ రేంజ్లో ఉండేవాడు. ఇతనికి పవన్ కూడా ఆ విధంగా సపోర్ట్ కూడా చేశాడు. అసలు ఇతని ఎదుగుదలకి కారణం పవనే. తెలుసు కదా, టాలెంట్ ఉన్నవాడిని పవన్ ఓ మూల కూర్చోబెట్టాడు. అతని టాలెంట్ని 10 మందికి తీసుకెళ్ళి చూపెట్టేదాకా పవన్ కళ్యాణ్ కష్టపడతాడు. అలా చాలామంది తీసుకొచ్చాడు. ఇతను కూడా అలాగే పాపం. కానీ మరి ఏం జరిగిందో, అందులో వాస్తవం ఎంతో అబద్ధం ఎంతో, భార్య సుమలత అలియాస్ ఆయేషా ఆమె హ్యాండ్ ఉందని కొంతమంది, లేదు ఇతను నిజంగా లైంగిక వేధింపుల అలవాటు ఉంది, ముందు నుంచి ఈ లేడీ వీక్నెస్ ఉన్నాడని కొంతమంది, కాదు కాదు ఇతను చాలా మంచోడు, ఆ అమ్మాయి కావాలని పెట్టింది కొంత, రకరకాల వాస్తవం ఏంటో తెలియదు. కంప్లైంట్ అయితే లేడీ ఇచ్చింది కాబట్టి ఇతను మెటాష్. ఈ jani master వ్యవహారం చూసారా, అందరికీ గుణపాఠం. మన జీవితంలో ఎంత ఎత్తుకెదిగినా, ఎంత కష్టపడినా, ఆ విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత సేఫ్గా ఉన్నట్టు.
అంత సేఫ్గా ఉన్నాడు. ఎందుకంటే ఎక్కడో దాకెందుకు, మహానటుడు మహానాయకుడు నందమూరి తారక రామారావు లక్ష్మీ పార్వతిని పెళ్లి చేసుకోవటం వల్ల, లక్ష్మీ పార్వతి మోజులో పట్టడం వల్ల అతను పదవీచ్యుతుడైపోయాడు. తర్వాత దాన్ని తట్టుకోలేక హార్ట్ స్ట్రోక్తో పోయాడు. ఆ తర్వాత లక్ష్మీపార్వతి జీవితం అలాగ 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 అయిపోయింది. అంతే. పురాణాలు కూడా అదే చెప్తాయి మనకి. ఈ విషయంలో ఆడు ఎంత నిబద్ధతగా ఉంటే వాడి కెరీర్ అంత బాగుంటుంది. ఈ జానీ మాస్టర్ ఉదంతం సరే, తర్వాత జానీ మాస్టర్ వ్యవహారం ఏమవుద్ది, కేసు ఎటు పోద్ది, ఎలా పోద్ది అన్నది అది తర్వాత ఎపిసోడ్, మనం ఏం చెప్పలేం. కానీ చాలామంది యువకులే కావచ్చు, మధ్య వయసు వాళ్ళే కావచ్చు, ఈ జానీ మాస్టర్ ఇష్యూని మనం గుణపాఠంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే, ఉంటాయండి.